హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి కేంద్ర ప్రభుత్వం నుంచి మరొక పథకం గురించి మనం ఇప్పుడైతే తెలుసుకుందాము. అయితే భార్యాభర్తలు ఇద్దరికీ కూడా జీవితాంతం ప్రతి నెల పెన్షన్ అయితే 10,000 లభిస్తుందని చెప్తున్నారు. అయితే ఈ పథకానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ప్రస్తుత రోజుల్లో ఆర్థికపరమైన అవసరాలకు డబ్బు చాలా ముఖ్యం. కొన్ని అత్యవసర పరిస్థితుల్లో లేదా ముఖ్యంగా వృద్ధాప్యంలో ఆర్థికంగా డబ్బు అవసరం ఉంటుంది. అలాంటి వారు ఎవరిపై ఆధారపడకుండా జీవించాలంటే తప్పనిసరిగా ఎంతో కొంత నెలవారీ ఆదాయం ఉండి తీరాలి. కానీ ఆ వయసులో వారు ప్రత్యేకంగా సంపాదించుకోలేరు. అందుకే ఇలాంటి వారి కోసం అనేక ప్రైవేటు, ప్రభుత్వ పథకాలు అందుబాటులో ఉన్నాయి. ఇక ముఖ్యంగా అందులో అటల్ పెన్షన్ యోజన కూడా ఒకటి. రిటైర్మెంట్ తర్వాత చాలామంది వృద్ధులకు ఇదో అద్భుతమైన పథకం. ఈ పథకంలో భార్యాభర్తలు ఇద్దరు కూడా చేరవచ్చు. ఇద్దరికి కలిపి నెలకు 10,000 వరకు పెన్షన్ అయితే పొందవచ్చు. ప్రభుత్వం ఈ పథకాన్ని అసంఘటిత రంగ ప్రజల కోసం ప్రారంభించింది. తక్కువ ఆదాయ వర్గాల వారికి వృద్ధాప్యంలో పెన్షన్ అందించడమే ఈ పథకం ఉద్దేశ్యం. ఈ పథకంలో చేరటం ద్వారా భార్యాభర్తలు ఇద్దరు కూడా జీవితాంతం పెన్షన్ పొందవచ్చు. ఇక ఈ 10,000 పెన్షన్ ఎలా పొందాలో తెలుసుకుందాము. అటల్ పెన్షన్ యోజన పథకం కింద 60 ఏళ్ళు వయసు తర్వాత నెలవారీ 1000 నుంచి 5,000 వరకు పెన్షన్ పొందవచ్చు. భార్యాభర్తలు ఇద్దరు కూడా వేరువేరు అకౌంట్లను ఓపెన్ చేసి ఉంటే ఇద్దరికి ఒక్కొక్కరికి 5,000 చొప్పున, అంటే మొత్తం 10,000 పెన్షన్ పొందవచ్చు. వృద్ధాప్యంలో ఈ పెన్షన్ వారికి ఆర్థికంగా ఆదుకుంటుంది. ఇక ఈ పథకానికి అర్హతలు ఏంటంటే, ఈ పథకంలో చేరే వాళ్ళు వయస్సు 18 నుంచి 40 ఏళ్ల మధ్య ఉండాలి. ఎంత చిన్న వయసులో అప్లై చేస్తే మీరు చెల్లించాల్సిన నెలవారీ ప్రీమియం అంత తక్కువగా ఉంటుంది. ఈ ప్రీమియం మీ బ్యాంక్ అకౌంట్ నుంచి నేరుగా ఆటో డెబిట్ అయితే అవుతుంది. ఇక నెలవారీ ఎంత చెల్లించాలో తెలుసుకుందాము. ఈ పథకంలో చేరే వ్యక్తి 30 ఏళ్ల వయసులో నెలకు 5,000 పెన్షన్ కోరుకుంటే నెలకు 577 రూపాయలు చెల్లించాలి. 35 ఏళ్ల వయసులో చేరితే నెలకు దాదాపు 902 రూపాయలు చెల్లించాలి. ఇక ఏ వయసులో ఈ పథకంలో చేరినా భవిష్యత్తులో ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా జీవించవచ్చు. ఇక అటల్ పెన్షన్ యోజన పథకం ప్రయోజనాలు అయితే తెలుసుకుందాము. అటల్ పెన్షన్ పథకం అనేది ప్రభుత్వ పథకం. 60 ఏళ్ళ వయసు తర్వాత నెలవారీ పెన్షన్ పొందవచ్చు. ఇక రిటైర్మెంట్ తర్వాత డబ్బు పరంగా లోటు అయితే ఉండదు. చిన్న వయసులోనే ఈ పథకంలో చేరితే నెలకు కట్టాల్సిన వాయిదా చాలా తక్కువగా ఉంటుంది. ఇక చందాదారుడు 60 ఏళ్ల ముందు లేదా తర్వాత మరణిస్తే భార్య లేదా నామినీకి ఆ మొత్తం అందుతుంది. అటల్ పెన్షన్ యోజన కింద పొందే ఆదాయంపై ఆదాయ పన్ను చట్టంలోనే సెక్షన్ 80CCD కింద పన్ను ప్రయోజనాలను కూడా పొందవచ్చు. ఇక ఎలా దరఖాస్తు చేసుకోవాలో తెలుసుకుందాము. ఈ పథకానికి మీ సమీప బ్యాంకు లేదా పోస్ట్ ఆఫీసుల్లో దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తుకు అవసరమైన డాక్యుమెంట్లు తప్పనిసరిగా కలిగి ఉండాలి. Aadhaar card, mobile number, bank account. ఇక ఈ పథకం బ్యాంకులలో, ఆన్లైన్లో కూడా అందుబాటులో ఉంది. దరఖాస్తు ప్రక్రియ చాలా సులభం. భార్యాభర్తలిద్దరూ కూడా వృద్ధాప్యంలో ఎవరిపైనా ఆధారపడకుండా బతకొచ్చు.